రేపు జనవరి 16 ధనుర్మాస మహోత్సవాలు జరుగుతున్నాయి. మీకు అందరికీ పాంప్లెట్ ఉన్నాయి, పాంప్లెట్ తీసుకోనండి. చాలా మంచి కార్యక్రమాలు. ఆ ధనుర్మాస మహోత్సవాలు
లేకపోతే పాత ఉంటాయి కదా, పక్కన పెట్టుకోండి. ఇంకా కింద పడేస్తే మీ తర్వాత భోజనం చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అడిగి వేయించుకోండి, ప్రసాదం వేస్ట్ చేయకూడదు. ఎవరికి ఎంత కావాలో అంత అడిగి వేయించుకొని ప్రసాదం తీసుకోవాల్సింది. దయచేసి టబ్బులోని ఇప్పుడు మీరు ఖాళీ ప్లేట్లు పెడుతున్న టబ్బులో చేతులు కడగద్దు. అలాగే మొక్కల్లో కూడా చేతులు, మంచినీళ్ళు పోస్తున్న వాళ్ళు సగం గ్లాసు వేయండి చాలు, చాలు అంతే. సగం సగం గ్లాసు, సగం సగం గ్లాస్ వేయండి, మంచి హాఫ్ గ్లాసే వేయండి.
దయచేసి గమనించండి, వాష్ బేసిన్లో మాత్రమే చేతులు గ్లాసులు తాగేసిన వాళ్ళు
ఇక్కడికి వచ్చి అడిగి వేయించుకోండి. రెండోసారి అన్నం, సాంబారు, మజ్జిగ ఏదైనా కావాలనుకుంటే స్టేజ్ దగ్గర మారు కౌంటర్ ఉంది, అక్కడికి వచ్చి అడిగి వేయించుకోండి. అన్నం, సాంబారు, మజ్జిగ స్టేజ్ దగ్గర మారు కౌంటర్లో వేస్తున్నారు, ఇక్కడికి వచ్చి అడిగి వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీరు తినేటప్పుడు ఎంగిలి కింద పడకుండా జాగ్రత్త తినండి. మీరు తిన్న ప్లేట్లు అన్నీ కూడా డస్ట్బిన్లో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. డస్ట్బిన్స్లో మాత్రమే వేయండి. ఆ తర్వాత చేతులు కడుక్కోవడానికి మీ కోనేరు పక్క వాష్ ఏమైనా భక్తులు గమనించాలి. ఒకసారి రవి వస్తావా నా దగ్గరికి? రవి, చిన్న రవి, ఒకసారి. దగ్గర మారు కౌంటర్ ఏర్పాటు చేశారు. అమ్మా, ప్లేట్లు ఎక్కడ పడితే కడిగేయండి దయచేసి. వాష్ బేసిన్లో చేతులు కడుక్కోవాలి వెళ్ళి అందరూ కూడా దయచేసి కట్టండి.
చేతులు బయట కడుక్కోవాలి. చేతులు బయట కడుక్కోవాలండి. తాగేసిన గ్లాసులు ఇక్కడే పెట్టాలి మళ్ళీ.